అందరికీ నమస్కారం. నా పేరు doctor MV Brahmananda Reddy, ABTPI president. Today agenda JNTU Anantapur. JNTU అనంతపూర్లో ఎఫ్ఎఫ్సిలు ఫ్యాక్ట్ ఫైండింగ్ కమిటీ అనేది ఆన్లైన్లో జరిగింది. దీని గురించి ఒకసారి వీసీ గారికి, లోకేష్ గారికి, అందరికీ మెయిల్స్ పెట్టాం. వీసీ గారు స్పందించారు. వీసీ గారు రిప్లై మెయిల్ ఇచ్చారు. సార్, మేము కంపల్సరీ ఇది ఆన్లైన్లో జరిగింది, ఆఫ్లైన్లో కూడా సడన్ ఇన్స్పెక్షన్స్ చేస్తాము అని పెట్టారు. Very good, thank you sir. VC గారు, మీరు ఇమ్మీడియట్గా సడన్ ఇన్స్పెక్షన్స్ ఎప్పుడు ఇదే చెప్పకుండా సడన్ ఇన్స్పెక్షన్స్ చేయండి. ప్లస్ మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేయండి దయచేసి. ఎందుకంటే ఎక్కడెక్కడ అవకతవకలు ఉన్నాయి ఏంటి అనేది మాకు కూడా తెలుసు. కొన్ని కాలేజీలు ఇవి ఉన్నాయి. కేవీ సుబ్బారెడ్డి ఒక కాలేజీలో మొన్న పెట్టాం, ఇమ్మీడియట్గా రియాక్ట్ అయ్యారు. Thank you very much VC గారు, రిజిస్టర్ గారు, ధన్యవాదాలు. ఎందుకంటే ఇమ్మీడియట్గా చేసేసి నోటీస్ పంపించారు. న్యాక్లో అవకతవకలు, ఎఫ్ఎఫ్సిలో ఇమ్మీడియట్గా వాళ్ళను ఎఫ్ఎఫ్సిలో యాక్షన్ తీసుకోండి, సడన్ ఇన్స్పెక్షన్స్ చేయండి, అప్పుడు మనకు బయటకు వస్తాయి. ఎక్కడ ఫ్యాకల్టీ, సిఎస్సి ఫ్యాకల్టీ లేరు, మీకు కూడా తెలుసు అందరికీ. అసలు పిల్లల భవిష్యత్తు ఏంది, ఏం జరుగుతుంది అక్కడ, ఇష్టం వచ్చినట్టు ఏందేందో ప్లేస్మెంట్స్ అంటారు. ప్లేస్మెంట్ ఎక్కడ ఉన్నాయండి? మా 400 ప్లేస్మెంట్ అయినాయి, 500 ప్లేస్మెంట్ అయినాయి, ఫేకులు అన్నీ పెడుతున్నారు. అవి మొత్తం ప్రూఫ్స్ ఎక్కడ ఉన్నాయి? పిల్లల్ని ఎందుకు భవిష్యత్తు నాశనం చేస్తున్నారు? మీరు ఖచ్చితంగా క్వాలిటీగా మేము 7-8 పాయింట్స్ పెట్టాం. ఆ పాయింట్స్ మీద కంపల్సరీ అవి జరిగేటట్టు చేయాలి. జేఎన్టీయూ అనంతపూర్ వీసీ గారు దయచేసి దీని మీద ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోండి, సడన్ ఇన్స్పెక్షన్ చేయండి. ఎవరికి చెప్పకూడదండి. చెప్పినారంటే మాత్రం డబ్బులతో ఇది అవుతుంది, కరప్షన్ జరుగుతుంది. చెప్పకుండా రిజిస్టర్ గారు, వీసీ గారు చూసి దయచేసి మీరు ఒకసారి మాట్లాడుకొని ఎవరెవరిని ఎక్కడ పంపిస్తున్నారు, మార్నింగ్ వచ్చినట్టు మమ్మల్ని కూడా ఇన్వాల్వ్ చేయండి. మేము కూడా కాలేజీలు, కొన్ని కాలేజీలకు వస్తాం. జస్ట్ మేము ఉంటాం అంతే, మేమేమి ఇది చేయము. జస్ట్ మమ్మల్ని కూడా కొంచెం అసోసియేషన్లో ఇన్వాల్వ్ చేస్తే బాగుంటుంది, పిల్లల భవిష్యత్తును కాపాడినట్టు ఉంటుంది వీసీ గారు, రిజిస్టర్ గారు. ఎందుకంటే బాగా జరుగుతుంది, మీరు రిప్లై ఇస్తున్నారు మాకు. I'm very happy. Sudarshan గారు, కృష్ణయ్య గారు బాగా చేస్తున్నారు. ఇమ్మీడియట్గా యాక్షన్ చేసి పిల్లల భవిష్యత్తును కాపాడాలని కోరుతున్నాను. ఈ పిహెచ్డీలు కూడా ఇమ్మీడియట్గా ఎట్లా అంటే అట్లా కాకుండా పిహెచ్డి వాళ్ళని కూడా దాంట్లో గైడ్షిప్ ఇచ్చారు, గైడ్షిప్ కూడా వెరిఫై చేయండి. ఫేక్ పిహెచ్డీలు వెరిఫై చేయమని చాలాసార్లు పెట్టాం. ఇమ్మీడియట్గా ఒక సర్క్యులర్ పంపేయండి ఆల్ అఫిలియేటెడ్ కాలేజీలకు. వన్ సర్క్యులర్, ఎవరెవరు ఉన్నారో పిహెచ్డి చేసినట్టు వాళ్ళు థీసిస్, పేపర్సు, అడ్మిషన్ లెటర్ అన్నీ తీసుకొని ఒకసారి వెరిఫికేషన్కి యూనివర్సిటీకి రావని పెట్టండి. దాంట్లో మ్యాక్సిమం 60% 70% రారు. ఫేక్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళు రారు. అందుకు కాబట్టి ఇమ్మీడియట్గా ఈ సర్క్యులర్ పాస్ చేసేసి ఇమ్మీడియట్గా చేయండి. పిల్లలు కూడా భవిష్యత్తు బాగుంటుంది, క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది వస్తుంది. ఈ మేనేజ్మెంట్లు కూడా ఏం చేస్తున్నాయంటే తక్కువ శాలరీ ఎవరుంటే వాళ్ళకి చేస్తున్నాయి. అది కూడా ఒకసారి వెరిఫై చేసి ఇది చేయండి వీసీ గారు, రిజిస్టర్ గారు. Thank you very much.